BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ఐదో తరగతి చదువుతున్న సిర్ర రంజిత తల్లిదండ్రులు వారి స్వగృహం కుందూరులో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ హత్య చేసిన నిందితుడిని పట్టుకోవడంలో పోలీసులు చురుకైన పాత్ర వహించారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. నిందితుడు పెయ్యల శ్రీను వాసును ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారించి వెంటనే ఉరితీయాలని అన్నారు. ఈ కేసు విషయంలో ఇంకా నిందితులు ఉన్నారని భావిస్తున్నామని లోతైన దర్యాప్తు చేసి మిగతా నిందితులను శిక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో బాలిక తల్లిదండ్రులు, ప్రజా సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా మరణశిక్షే పడాలండి. ఎందుకంటే ఇన్ని రో ఇప్పుడు వాడు మళ్ళీ బెయిల్ మీద వచ్చి యథావిధిగా తిరుగుతూ మళ్ళీ వేరే కుటుంబాన్ని, వేరే వాళ్ళని టార్గెట్ చేస్తే మళ్ళీ మాలాంటి శోభ వేరే కుటుంబం పడకూడదని మేము అనుకుంటున్నామండి. కావున వాడికి ఖచ్చితంగా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాడికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలండి. Thank you.
PDSU రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురంలో భాష్యం స్కూల్లో చదువుతున్న పది సంవత్సరాలు సిర్ర రంజిత భాష్యం స్కూల్లో ఐదో తరగతి చదువుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన. టిఎల్ శ్రీనివాసు చున్నీతో అమ్మాయిని ఉరేసి హత్య చేసి దాన్ని అనుమానాస్పదంగా చిత్రీకరించడం, ఈ ఘటనని పోలీసు వారు కూడా చాకచక్యంగా నిందితుడిని అదుపులో.
వెంటనే పాప ఎక్కడ చెప్పేస్తుంది అనేసి చంపేయడం అంటే అది ఒక విధంగా ఇంత ఇదిగా ఉండదని నేను అనుకుంటున్నాను సార్.
ఇంకా మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
నాకంటే అనుమానం అనేది వేరే వాళ్ళ మీద ఎవరి మీద లేదండి. వీడికి ఎవరు సపోర్ట్ చేశారో వాడినే బాగా లోతుగా ఇంట్రాగేట్ చేస్తే ఇంకా మరిన్ని విషయాలు దొ- దొరుకుతాయనేసి నేను ఆశిస్తున్నానండి.
ఇప్పుడు ముద్దాయికి మీకున్న పరిచయం ఏంటి చెప్పండి. అలా మీకు ఎలా పరిచయం ఏంటి, అలా ఎప్పుడు వచ్చి?
నాకైతే మా మిస్సెస్ పరిచయం చేసిందండి. మా మిస్సెస్కి ఓనర్ పరిచయం చేశాడు. ఎందుకంటే మాకు ఎలక్ట్రికల్ ప్రాబ్లం అది ఉండేదండి. ఎలక్ట్రికల్ ప్రాబ్లం అంటే ఏముందండి, ఆన్.